నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో గుమ్మనూరు ఈశ్వర్ జన్మదినం సందర్భంగా గర్భిణీలకు చీరల పంపిణీ. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో శుక్రవారం గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు, యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ జన్మదిన వేడుకలు గుత్తి మండల టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకల సందర్భంగా గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి వారి చేతుల మీదుగా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తల్లి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణస్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున గుమ్మనూరు ఈశ్వర్ జన్మదినం సందర్భంగా ఈ శుక్రవారం వన్నెదొడ్డి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సంజీవ్ రాజు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక భోజనం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ హాజరై వారి చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఆహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
మరియు మన యువ నాయకుడు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి పుట్టినరోజు సందర్భంగా రెండు ఒకటే రోజు రావడం మనకు నిజంగా అంటే చాలా మంచి శుభసూచకం. మరి ఈ కార్యక్రమ రూపశిల్పి మన గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ముందుగా మన గుత్తి మండలంలో ఉన్న మున్సిపాలిటీ మండలం తరపున మన నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి ఈశ్వర్ గారికి మన గుత్తి మండలం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నా ఈశ్వర్ గారికి అని చెప్పి ఈరోజు మనం తరపున తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కావడము, ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితేనేముంది, అదే రోజే బర్త్డే కూడా జరగడం చాలా సంతోషకరమైన విషయం. అందువలన జయరామన్నకి ఈరోజు శుక్రవారం మన ఈశ్వర్ బర్త్డే పడింది కదా, ఏం చేస్తామని అడిగితే మన ఆడబిడ్డలకి, గర్భవతులుగా ఉన్న ఆడబిడ్డలకి మన ఇంటి తరపున చీర ఇయ్యాలని చెప్పి అన్న ఆదేశాల మేరకు ఈ రోజు మా ఈశ్వర్ బర్త్డే సందర్భంగా మన ఆడపడుచులకు చీర పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు భోజనాల కార్యక్రమానికి మన వన్నేదొడ్డికి సంబంధించిన అన్న ఈ రోజు రావడము నాకు చాలా సంతోషకరమైన విషయము. మన అన్నకి మన తరపున, మన మండలం తరపున మనం అందరూ కృతజ్ఞతలు తెలపాలని చెప్పి ఈ రోజు సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకొక బారి మన ఈశ్వర్ గారికి మన మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు ఈశ్వర్ గారు అని చెప్పి ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమానికి ముందుకొచ్చి మన టీడీపీ కుటుంబ సభ్యులంతా కలిసిమెలిసిగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని 18వ వరకు తీసుకొచ్చినామంటే the great record అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకోసం చెప్తున్నానంటే ఎన్నో చోట్ల మేము చూసినాం కానీ ఏ నాయకుడు తలపెడితే ఆ నాయకునికే పడుతుండేది ఎక్కడైనా కానీ. మేము ఆలూరులో చూసినాము, ఎక్కడైనా చూసినాము కాబట్టి సేవా కార్యక్రమంలోన. కానీ మేమున్నామంటూ ముందుకొచ్చి నాకు అన్నదమ్ములుగా నిలబడిన మీ ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఎప్పటికీ నేను కానీ మా జయరామన్న కానీ మీ అందరికీ ఏ విషయంలో అయినా అండదండగా ఉంటాము, ఏ పనికైనా సిద్ధంగా ఉంటాము. మీ కోరికలని, మీకు ఏమైతే మీ రాజకీయంగా మీ కోరికలు ఉన్నావో కష్టపడిన నాయకుల్ని, మిమ్మల్ని కష్టపడిన ప్రతి నాయకుని గుర్తించి ఆ నాయకునికి పదవులు కట్టబెట్టే బాధ్యత కూడా ఈ రోజు మేము తీసుకుంటామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకోసం చెప్తున్నానంటే ఇది కానీ రేపు జనవరిలో మా ఈశ్వర్ బర్త్డే సందర్భంగా ఈ రోజు చెప్తున్నా, రేపు జనవరిలో అన్ని విలేజ్లు అన్ని వాటికి ఇన్ఛార్జీలు కూడా ప్రకటిస్తానని చెప్పి జయరామన్న చెప్పడం జరిగింది. కాబట్టి మనం కష్టపడి సభ్యత్వాన్ని చేసి మనం నిరూపించుకున్న వ్యక్తికి పదవులు దక్కుతామని ఈ రోజు సభనీయంగా తెలియజేసుకుంటూ, అదే విధంగా ప్రతి
గారి జన్మదిన శుభాకాంక్షలు. నిజంగా ఇంతమంది మధ్యలో ఆయన లేకపోయినప్పటికీ ఈ కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుందని చాలా సంతోషం. సో ఆ స్వామి భవిష్యత్తులో మంచి పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అయితేనేమి, హాస్పిటల్లో కొద్దిగా అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, వీళ్ళ తరపున ఇప్పుడు మనకి వచ్చినప్పటి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో చాలా మంది పేషెంట్లు కూడా బాగా ఉంది, ఒక లుక్ వస్తుంది మెల్లమెల్లగా హాస్పిటల్కి, ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. దాంతోపాటు రోడ్లు కూడా సోమవారం నుంచి వేస్తామని చెప్పి సార్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. సోమవారం నాడు నుంచి రోడ్లు కూడా తయారవుతాయి మన హాస్పిటల్కి. నిజంగా ఈ కార్యక్రమం హాస్పిటల్లో చేసుకోవడం చాలా ఆనందదాయకము. మీకు అందరికీ మనవి చేయడం ఏంటంటే, హాస్పిటల్ అభివృద్ధిలో మేము ఒక్కరమే కాకుండా మీ అందరి సహకారం ఉంటే కూడా హాస్పిటల్ చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందుకు ఇన్పేషెంట్ గా ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ప్రోద్బలంతో వచ్చిన పేషెంట్ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి ఇక్కడే పెట్టి వైద్యం చేయడం జరుగుతుంది.
5 మంది 6 మంది స్పెషలిస్టులు ఇక్కడ అందుబాటులో ఉన్నాము. జనవరి నెలలో ఆపరేషన్లు కూడా, సిజేరియన్ ఆపరేషన్లు కూడా మొదలు పెడతాము వీళ్ళ దయ వల్ల. సో ఇవన్నీ అవకాశాలు మన హాస్పిటల్లో మంచి అభివృద్ధి కార్యక్రమం తీసుకురావడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఈ ప్రతి ఒక్కరూ పేదలకి మంచి వైద్యం అందించడానికి వీళ్ళ తరఫున మేము కూడా శాయశక్తుల ప్రయత్నం చేసి హాస్పిటల్ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు సమకూరే విధంగా మేము ప్లాన్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మన అన్నగారు నారాయణ అన్న గారికి మరియు అలాగే మీ కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఒకసారి ఈశ్వరన్న పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి మీకు అందరూ తెలియజేస్తున్నాను. Thank you.
వారాల క్రితం మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇక్కడ అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి పై వాళ్ళతో మాట్లాడి సార్ చెప్పిన విధంగా రోడ్లు కూడా సోమవారం నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అన్న ఏదైనా కానీ ఫస్ట్ విద్య వైద్యం అనే విధానంతో అన్న ముందుకెళ్తున్నారు. దాని ముందనే ఈరోజు ప్రత్యేక శ్రద్ధ పెట్టి హాస్పిటల్ అభివృద్ధి కమిటీని ఆ రోజు ఫామ్ చేశారు. పోయిన 5 సంవత్సరాల్లో కనీసం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ అంటే ఉంటుందని, కనీసం ఈ విధంగా వచ్చి సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి పోయిన ఎమ్మెల్యే గారు అసలు దాని గురించి ఆలోచించకుండా చేయలేదు. ఎప్పుడో 2014లో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండే కమిటీని ఆ విధంగానే కొనసాగింది. తర్వాత ఆసుపత్రి కమిటీని పునర్వ్యవస్థీకరించి మా ఆసుపత్రికి అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. మన అందరి తరఫున, మన గుత్తి మండలం తరఫున, అందరి తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. మన ఈ కార్యక్రమం గురించి మన కార్యక్రమానికి భోజనాలు హిమబిందు, సుమలత, అనీష, లక్ష్మి, యమున, భావన, ఇందు, మన వాళ్ళు కొద్దిగా దయచేసి సాదియా, వసంత, భాగ్యలక్ష్మి, మన గౌరవ ఎమ్మెల్యే గారి కుమార కోరుతున్నాం. ఒక స్టాఫ్ మాత్రమే, కేవలం స్టాఫ్ మాత్రమే.
అన్నా, మన తెలుగుదేశం కొద్దిగా అన్నా మన అవకాశం కల్పించండి అన్న. అందరూ భోజనాలు స్టార్ట్ అయినాయి. మహిళలు అవకాశం కల్పించాల్సిందిగా కోరడం అనేది. నాలుగో వార్డు మొదలెడన శ్రీపురం సర్పంచ్ లింగమ్మ గారు భోజనం చేయని వాళ్ళు తొందరగా రావాల్సింది. భోజనాలకు రాండి కా, మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి కొద్దిగా. అమ్మా నా వెంకటేశన్న వాళ్ళకి ఒక నిమిషం.